స్టార్ట్ చేసాం. అంటే హైదరాబాద్ ఎప్పుడు వెళ్తారా? కపరాలవా హైదరాబాద్?
వెళ్ళండ్రా. ఇంకెక్కడే ఇంకెక్కడే చూసుకుంటున్నాం.
ఉద్యోగం కదా అలాంటివి. నేను
World and does not represent real life. Please play in moderation, take frequent breaks, and play responsibly.
Anil గడు ఫోన్ చేసాడు నిన్న. కలజోడు పాముగడు. నీ కోపి సన్నీ 17 ఛాలెంజ్ ఎప్పుడు చేద్దాం సన్నీ?
వదిలేసి మనం 7 ఛాలెంజ్ చేసినా కొట్టేస్తారా మధ్యలో.
ట్రై చేద్దాం.
అది కాదు, అది కొట్టాక ఎలా అవుతుంది తెలుసు అది.
ఉమ్,
ఇంకా గూగుల్ మ్యాప్స్ లో మొత్తం కనిపించిపోతున్నాయి మొత్తం అన్ని.
ఆహా.
గూగుల్ మ్యాప్స్ లో కనిపిస్తున్నట్టు అదే గూగుల్ మ్యాప్స్ లో మన పాయింట్ ఎలా చూసాం పాయింట్ అలా కనిపిస్తున్నాయి అన్ని.
ఆ,
మనం ఎక్కడుంటే అక్కడికి ఎనిమిస్ కింద ఎనిమిస్ దిగారంటావా?
అక్కడైతే దిగుంటారు. అరే గన్ను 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 గన్ను.
ఒరే నీ అమ్మ క్యాంపర్
Marked a location.
అలా బొక్కలోకి వెళ్ళి కూర్చున్నారు అలా ఊడట్టేసుకుని. హ్యాకర్
అరే అమ్మా.
ఏంటి తుప్పు రేపేస్తున్నాడు.
వావ్. బాగా
Awesome.
ఒక హోటల్లో వంట మనిషిగా పనిచేస్తుంది.
Help!
సిగ్గు ఉండాలిరా.
మళ్ళీ ఎక్కడికి వచ్చాడా?
రా
Please recall me.
సిగ్గు ఉండాలి.
ఆడికి లేదురా.
వదిలేసి ముందు రీకాల్ చేయి.
ఏం లేదురా, ఏం లేదురా. ఉండు, నాకు ఈఎంపీ దొరికేదాకా నేను ఆడ మొదలేస్తున్నా అసలు.
రే బేవర్సిన ఒకటి రీకాల్ చేయరా రే.
ఒరే అసలు ఈఎంపీ తెలీదా? యూఎంపీ ఫస్ట్ యూఎంపీ తర్వాత గేమ్.
రే ఎల్రా రే.
ఏం మాట్లాడిన చేసాడు అసలు?
అంటే అమ్మ పైన ఉన్నాడు.
యూఎంపీ ఇది అన్నీ ఉన్నాయి కానీ యూఎంపీ లేదు.
Please recall me. Got it.
బాబా తేడా వచ్చింది బ్రో.
తమ్ముడు.
జరిగిందా రా.
రావుకాలం రాలే, రావుకాలం
Please recall me. Got it.
వెళ్తున్నా వెళ్తున్నా.
పైన తిరిగేస్తున్నారు రా దగ్గర.
I'm recalling a teammate. Thanks.
రే ఎన్నిసార్లు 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 ఎత్తుతారా? ఎన్నిసార్లు
Form up on me.
వస్తానుండు. అన్ని ఫైట్లు ఫైట్ ఫైట్లు జరుగుతాయి.
Bro number 4.
ఏంట్రా తుక్కురా చేస్తున్నా ఎక్కడ ఏంటి?
Bro left bro left bro. మీరు వెళ్ళిపోతున్నాడు Sandeep గారు.
Form up on me.
వస్తున్నా ఉండరా.
ఇంకా అలా పోతున్నావు ఏంట్రా రే?
ఇక్కడ ఎనిమిది ఉన్నారు రెండు.
వీడికి లెక్కలేదురా టీమ్మేట్స్ అంటే. బా పని ఎవడరా?
రారా. ఎక్కు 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 ఫాస్ట్. ఈలో నా కొడుకు బుక్స్ చింపేద్దాం.
చెప్పాను పెద్ద ఎదవని. పోనీ పోనీ పోనీ, ఆపుకో.
ఏమనుకుంటున్నారా మీరు? కొట్టేద్దామా మోహన్ని?
Help!
Nitish
వడ్డీ అమ్మా ఏం కొట్టాడు. రే వద్దు వద్దు, వెనక్కి రా, వెనక్కి రా రే, వెనక్కి రా.
చెప్పు
రే హెల్త్ కిట్ లేవురా రే.
Watch out!
ఈ పక్కన ఒకడు ఉన్నాడు.
హెల్త్ కిట్టి హెల్త్ కిట్టి health కిట్టి.
Drop చేయండి, డ్రాప్ చేయండి.
Thank you. Awesome.
ఎక్కడా?
ఎక్కడ్రా?
నడు అరే నడు, నువ్వు కొత్తవా రావా?
తీ తీ తీ. హెల్త్ లేదు నా దగ్గర. ఎక్కడా? ఎక్కడున్నాడు రా?
చూడు ఇక్కడక్కడ ఎడతాడు.
చెట్టు వెనకాల ఉన్నాడు ఒకడు.
Awesome.
నీకు కనిపించలేదు ఆడు? నీకు
అరే లేకు
నాకు కనిపించలేదు వాడు.
ఉండరా నెంబర్ 4. ఇదేంటి ఇడేసింది ఏం చేస్తాడు?
దగ్గర అది కూడా లేదురా.
నేను కొనుక్కొచ్చాను ఎంతసేపు.
చేప కొనే
సోల్డ్ అవుట్.
గన్న ఉందా?
నా దగ్గర
Watch out!
Gun ఉంటే ఒక పిక్ అవుద్దా?
ఉందిరా గన్న. రా ఎదర చేపరా.
బ్రో వేరు bro.
Vehicle marked.
Enemies.
Bro kill kill.
ఒరే full squad, full squad. Nitish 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 కొంపలోకి రా, కొంపలోకి రా, కొంపలోకి రా, కొంపలోకి రా. చాలా మంది ఉన్నారు చుట్టుపక్కల.
చేప వచ్చింది, చేప వచ్చింది.
ఎక్కడ అండి, ఎక్కడ ఎవరన్నా ఎక్కడ రే?
అరే వెహికల్ వస్తుందిరా.
రాగు ఇంకోటి కొనుక్కొస్తున్నా, ఇంకోటి
Watch out!
ఇక్కడ ఉన్నాడు పదా.
కొట్టాను.
వచ్చినాయా రెండు చేపలు?
నితీష్ రా, రా కూడా ఎక్కండి. వచ్చేసింది.
Danger ahead, danger ahead.
రంగో రంగో అడుగు.
ఓ
ఒక నిమిషం ఆధార్ రీలో వదిలేపోతున్నా.
నా దగ్గర ఉన్నారు. అరే
Thank you.
అరే స్మోకులు పడ్డా.
ఒర్రే
Awesome.
ఏమన్నా దెంగర్రాడు ఏంటి అలా కూడా నీడు.
అరే ఎక్కడ ఉండే ఇక్కడ ఇలా ఎలా ఉండే ఇలాగ
అరే ఒకసారి గేమ్ ప్లే చూడరా, నాకు అందరు చాలా తేడా ఉన్నాడు.
Thank you.
మామూలుగానే ఉంది.
ఏమో కదా కొడిబే.
Awesome. Awesome.
మామూలుగా ఉండదు మనతో.
We are number one.
తక్కువ హెడ్ బ్రో. కొత్త బాల్ కొట్టి.